కాళ్ళు చేతులు పదే పదే తిమ్మిర్లు పెడితే సింపుల్ గృహ చిట్కాను చూపిస్తాను. సో కొన్ని గృహ చిట్కాలు ఏంటంటే నమ్మడానికి అసాధ్యంగా అనిపిస్తుంది, కానీ అవి చేసే మేలు, వాటిని తీసుకోవడం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అందులో ఒకటి ఇది. మీరు చూస్తున్నారు కదా, ఇది గేదె పెరుగు. మీకు ఆవు పెరుగు అవైలబుల్గా ఉంటే ఆవు పెరుగును తీసుకోండి. ఆవు పెరుగు అవైలబుల్ లేని వారు గేదె పెరుగును తీసుకోండి. ఇలా పెరుగును రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఇలా హాఫ్ గ్లాస్ మోతాదు చూస్తున్నారు కదా, హాఫ్ గ్లాస్ మోతాదు ఇలాగే డైరెక్ట్గా తినేసేయండి పెరుగును. ఇలా రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ పెరుగును డైరెక్ట్గా తింటే ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు పెట్టే సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఎవరికైతే పెరుగును డైరెక్ట్గా తీసుకోవాలనిపించదో అలాంటి వారు ఇందులో కాస్త చక్కెరను కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే డయాబెటిక్ లేని వారు చక్కెరను యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. డయాబెటిక్ ఉండి ఈ తిమ్మిర్ల సమస్య ఉంటే కనుక వితౌట్ చక్కెర ఈ యొక్క పెరుగును ఈ విధంగా డైరెక్ట్గా తినేయండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.